స్త్రీలారా ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది ముడతైనా డాగైనా మచ్చైనా అటుది మరి ఏదైనా లేకుండా అని ఆయన మాట్లాడతారు. తర్వాత పిల్లలారా ఆరో అధ్యాయం ఒకటో వచనం నుంచి, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు లోబడి ఉండుడి. తండ్రులారా మీ పిల్లల కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి. దాసులారా క్రీస్తునకు వలె శరీరం. ఇవన్నీ మీరు జాగ్రత్త గమనించారండి, ఇవన్నీ అందరూ చేస్తారు. ఏది? స్త్రీలు ఏ సమాజంలో అయినా పురుషులకు లోబడతారు. పురుషుడు ఏ సమాజంలో అయినా ఏదండి స్త్రీని ప్రేమించాలి. ఏమండి ఎవరైనా ప్రేమి మీ భార్యను ప్రేమించకూడదని ఎక్కడైనా చెప్తారట? ఏ మతం అయినా చెప్తుందా? ఏ సమాజం అయినా చెప్తుందా? చెప్పదు. మరి కొత్తగా వీళ్ళకి ఏంటి రాసింది బైబిల్లో? చూడండి, అక్కడ హైలైట్ చేశాను చూడండి. ఏది? స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు, పురుషులారా మీరు మీ భార్యను ప్రేమించండి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి. పిల్లలారా మీరు విధేయులవ్వండి. ఎట్లాగా? ప్రభువునందు మీ తల్లిదండ్రులకు లోబడండి. తండ్రులారా మీరు శిక్ష, మీరు ఏదో డిసిప్లిన్లో పెంచాలి. ఏ డిసిప్లిను? ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను పెంచండి. దాసులారా మీరేం చేస్తారు? ఇంట్లో పని చేసినప్పుడు క్రీస్తుకు చేసినట్లుగా క్రీస్తునకు వలె శరీర విషయమై మీ యజమానులకు విధేయులై ఉండండి. యజమానులు ఏం చేయాలి? మీకును వారికి యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి. చూసారండి ఏ ఏమవుతా ఉంది? ఇవి లోకానుసారంగా ఉన్న విషయాలే అని మనం అనుకోవచ్చు, కానీ అవి కూడా పునర్వ్యవస్థీకరించబడుతున్నాయి, పునర్నిర్వచింపబడుతున్నాయి అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ప్రభువులో మామూలుగా ప్రేమించడం వేరు, ప్రభువులో ప్రేమించడం వేరు. మామూలుగా లోబడడం వేరు, ప్రభువునందు లోబడడం వేరు. మామూలు డిసిప్లిన్లో పెంచడం వేరు, ప్రభువు డిసిప్లిన్లో పెంచడం కంప్లీట్గా వేరు. అది చాలా డిఫరెంట్.